ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, భారతదేశంలో ఈ అణగారిన జాతులను మరీ ముఖ్యంగా మనువాద కోట్ల మీద డైనమైట్ను పేల్చి బహుజన జాతులను పార్లమెంట్ గుండెల మీద మట్టి పాదాలను మోపిన మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా Bahujan Student Federation of India ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సత్యశోధన కార్యక్రమానికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి తమ్ముడు ప్రేమకు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు, వేదికను అలంకరించిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, బహుజన్ స్టూడెంట్ యూనియన్ నాయకులు, బామ్సెఫ్ నాయకులు, అదేవిధంగా మరీ ముఖ్యంగా రాబోయే కాలంలో ఈ తెలంగాణ గుండెల మీద బానిసలుగా కాకుండా అసెంబ్లీ బల్లల మీద మీ యొక్క చేతులను మోగించడానికి బహుజన సమాజం కోసం, బహుజన జాతి నిర్మాణం కోసం ఇచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు పేరు పేరున నా ప్రత్యేక జైభీములు. మిత్రులారా, మీలో చాలామందికి నన్ను తెలియకపోవచ్చు, కొద్దిమంది మాత్రమే నేను తెలుసు. నా పేరు బెర్ర ఉదయ్ కిరణ్. బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఏనుగు గుర్తు సింబల్తో అగ్రవర్ణ పార్టీలైన Y S R Congress party, Telugu Desam party, Janasena party, Bharatiya Janata పార్టీని ఒక్క రూపాయి పంచకుండా, చుక్క సారా బొట్టు లేకుండా, మద్యం బాటిల్ లేకుండా, చీపులు ఇక్కడ పంచకుండా నికార్సుగా నిజాయితీగా నీలి జెండా మీద గెలిచి ఈరోజు మీ వద్దకు రావడం జరిగింది. మిత్రులారా, ఇది కింద పెట్టుకోవచ్చు నేను. మిత్రులారా, సరిగ్గా ముప్పై మూడు సంవత్సరాల క్రితం ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఐదు సంవత్సరాల పిల్లగాడు, సుమారు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పిల్లగాడు, ఏమి తెలియదు ఆ అబ్బాయికి. ఈ సమాజ వ్యవస్థలో, ఈ కులకంపుతో నిండుకున్నటువంటి ఈ గ్రామ స్థాయి వ్యవస్థలో ఆ అబ్బాయికి ఏం తెలియదు. ఒక అతన్ని ఊరేగించుకుంటూ ఆ వీధుల్లో నడుపుకుంటూ వస్తున్నారు. మనమేమో పొట్టిగా నల్లగా జుట్లు పెంచుకుని ఉంటాం, అతగాడు చాలా తెల్లగా ఉన్నాడు.
చాలా పుష్టిగా, హైట్గా, తెల్లగా ఉండి అతని మీద దుప్పట్లతో పరిపించుకుంటూ ఒక దేవుళ్ళలాగా తీసుకొని వస్తున్నారు మా ఊర్లో. తప్పట్లు కొట్టుకుంటూ పాటలు పాడుకుంటూ కోలాట వేసుకుంటూ ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం తీసుకొని వస్తున్నారు. ఆ నాలుగు సంవత్సరాల కుర్రవాడు, ఆ మూడు సంవత్సరాల పసిబాలుడు ఆ తెల్లగా ఆ గల్ల చొక్కా వేసుకున్న వ్యక్తికి పూలమాల వేసిండు. వాళ్ళ తండ్రి పిలిచి ఎత్తుకుంటే పూలమాల వేసిండు. అతనే మన శ్రీ కాన్షీరాం. ఆ పూలమాల వేసిన వ్యక్తి, ఆ పూలమాల వేసిన కుర్రోడు ఈరోజు ఆయన పెట్టిన పార్టీలో ఎంపీటీసీ గెలిచి మీ ముందుకు రావడం జరిగింది మిత్రులు. అది నేను అది నేను ఇందాకలా తమ్ముడు చాలా చక్కగా చెప్పాడు, దిశానిర్దేశం లేని ఉద్యమాలన్నీ కూడా బానిస ఉద్యమాలే. దిశానిర్దేశం లేని అంటే పర్టికులర్ ఏం లేని ఉద్యమాలన్నీ కూడా బానిస ఉద్యమాలే. ఈరోజు తెలంగాణ గడ్డ మీద కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద కానివ్వండి, ఎన్నో యూనివర్సిటీలు ఉన్నాయి, ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఎన్నో కొన్ని వందల సంఘాలు పుట్టిని వందల సంఘాలు పోయినాయి. కానీ ఈ బహుజన సమాజం కోసం, ఈ బహుజన నిర్మాణం కోసం మహనీయులు ఏదైతే కళ్ళగన్నారో ఆ కళ్ళగన్నటువంటి ఆశయాల కోసం ఏర్పడి నికార్సుగా, నిజాయితీగా, నిక్కచ్చిగా నడిచే విద్యార్థి సంస్థలు చాలా తక్కువ, చాలా అరుదు. కానీ ఎక్కడా కూడా అమ్ముడు పోకుండా నికార్సుగా, నిజాయితీగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రుడు తమ్ముడు కరుణాకర్కి పేరు పేరున నా ప్రత్యేక జైవీములు. తమ్ముడితో నాకు పరిచయం ఇప్పుడు కాదు, సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి తమ్ముడు నాకు పరిచయం. తమ్ముడు కానివ్వండి, ఇక్కడ మీ మధ్య సోషల్ మీడియా సునామీ టోనీ, తమ్ముడు టోనీ కూడా రావడం జరిగింది. వీరందరూ కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో సింహాల్లాగా ఈ బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేయడం కోసం, బహుజన సమాజ్ పార్టీని గెలిపించడం కోసం అహర్నిశలు పోరాటం చేస్తూ పదిహేను సంవత్సరాల క్రితమే నన్ను కలవడం జరిగింది. ఆ కలవడంలో భాగంగా ఈ యొక్క బంధంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది మిత్రులారా. తమ్ముడు నాకు ఫోన్ చేసి, అన్న మీరు తప్పకుండా రావాలి, మీరు మాట్లాడాలి, మీరు ఎలా గెలిచారో ఈ సమాజానికి చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. సరిగ్గా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో లకే రాజారావు గారు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే గెలిచారు. అప్పుడు ఎంపీటీసీ గెలిచాం, జడ్పీటీసీలు గెలిచాం. దాని తర్వాత సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా ఒక్క ఎంపీటీసీ కానివ్వండి, ఒక్క జడ్పీటీసీ కానివ్వండి, బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు మీద గెలవలేదు. బహుశా ఇక్కడ పిడమర్తి రవి ఒక అతను గెలిచి ఉండొచ్చు, నాకు తెలియదు మరి అది ఏ గుర్తు ద్వారా గెలిచారో నాకు తెలియదు. కానీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఏనుగు గుర్తు ద్వారా ఎంపీటీసీ గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక చరిత్ర సృష్టించాం మనం. ఇంకా ఒక సంవత్సరంతో నా ఎంపీటీసీ అయిపోతుంది. నేను ఎలా గెలిచా, ఏ విధంగా గెలిచా, నా సమాజానికి నేను చెప్పలేనివాడిని, చాలా బాధపడేవాడిని. మన చరిత్ర మనమే రాసుకోవాలి, మన చరిత్రని మనమే రాసుకోవాలి, మన చరిత్రని మనమే చెప్పాలి. మన చరిత్రను ఎవరు చెప్పరు, మన చరిత్రని ఎవరు రాయరు. మన నా గెలిపించి చెప్పాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? బహుజన్ సమాజ్ పార్టీకి ఉంది. కానీ నా ద్వారా ఎప్పుడు మాట్లాడించలేదు. అటు బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇటు బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ కానివ్వండి, ఏ రోజు కూడా నేను ఎలా గెలిచానో నాతో మాట్లాడించలేదు. కానీ తమ్ముడు నా యొక్క ఆవేదనను గుర్తించి నేను ఎలా గెలిచానో, తెలంగాణ ఎన్నికలు జరుగుతున్నాయన్నా మీరు ఎలా గెలిచారో తెలియాలి, మీరు రావాలంటే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది మిత్రులారా. సరిగ్గా రెండు వేల పది రెండు వేల పది రెండు వేల పన్నెండు మధ్య అనుకుంటాను, ఠాగూర్ ఆడిటోరియం, ఉస్మానియా యూనివర్సిటీ. ప్రతి విద్యార్థి ఒక కల ఉండిద్ది, ఉస్మానియా యూనివర్సిటీలో మాట్లాడాలి, ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలు చేయాలి, ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఒక సమాజ నిర్మాణం జరగాలి, ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా జాతి నిర్మాణం జరగాలని చెప్పేసి ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడికి ఎంతో ఆవేశం ఉంది, ఎంతో బాధ ఉండిద్ది. నాకు అలాగే ఉంది. రెండు వేల పది రెండు వేల పన్నెండు కాలంలో ఇక ఠాగూర్ ఆడిటోరియంలో బహుజన్ స్టూడెంట్ యూనియన్ మనకు మీటింగ్ జరగడం జరిగింది. అప్పుడు Suresh Mane, Bahujan Samaj party chief coordinator, ఆయన ఆధ్వర్యంలో బహుజన్ స్టూడెంట్ యూనియన్ పెట్టడం జరిగింది. అప్పుడు ఇరు రాష్ట్రాల నుంచి, అప్పుడు స్టేట్ ఇంకా డివైడ్ కాలేదనుకుంటా బహుశా, ఇరు రాష్ట్రాల నుంచి చాలామంది మీలాగా విద్యార్థులు రావడం జరిగింది. అప్పుడు నేను అనుకున్నా, నేను కూడా ఏదో ఒక రోజు ఉస్మానియాలో మాట్లాడాలి, నేను కూడా ఏదో ఒక రోజు ఈ ఉద్యమకారులతో చర్చ చేయాలి, నా భావాలను పంచుకోవాలి, నా ఆలోచనలు పంచుకోవాలి, నా సిద్ధాంతాల దృక్పథాన్ని పంచుకోవాలని చెప్పేసి ఎప్పుడూ అనుకున్నాను నేను. కానీ అనుకోవాలంటే నాకేం కావాలి? ఒక స్టేజ్ కావాలి, ఒక స్టేజ్ కావాలి. ఈరోజు ఒక ఎంపీటీసీ హోదాలో మీ వద్దకు రావడం జరిగింది మిత్రులారా. మిత్రులారా, కొన్ని అంశాలు ఈ హైదరాబాద్ కేంద్రంగా, ఈ యూనివర్సిటీ కేంద్రంగా కొన్ని అంశాలు నన్ను చాలా కలవరపరిచినాయి. రోహిత్ వేముల రోహిత్ వేముల మరణం ఎంతమంది తెలుసు మీలో? రోహిత్ వేముల హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ ఇటువంటి కుల మతోన్మాద విద్యా సంస్థల ద్వారా ఉరితీయబడ్డ వేముల రోహిత్ ఎంతమంది తెలుసు మీలో? మా సమకాలికుడు వేముల రోహిత్. ఆ వేముల రోహిత్ మరణాన్ని అడ్డం పెట్టుకొని ఆ వేముల రోహిత్ మరణాన్ని అడ్డం పెట్టుకొని ఇటు వామపక్ష ఉద్యమ సంఘాలు కానివ్వండి, ఇటు అంబేద్కర్ సంఘాలు కానివ్వండి, బహుజన సంఘాలు కానివ్వండి, ఆ వేముల రోహిత్ యొక్క ఉద్యమాన్ని, ఆ యొక్క మరణాన్ని అడ్డు పెట్టుకున్నారు తప్ప ఆ వేముల రోహిత్కి నిజమైన నివాళులు ఇంతవరకు ఏ విద్యార్థి సంఘం కానీ నివాళులు అర్పించలేదు మిత్రులారా. ఆ వేముల వేముల రోహిత్ మరణాన్ని కానివ్వండి, అదేవిధంగా యూనివర్సిటీలో ఈ యొక్క వివక్ష గురవుతున్న విద్యార్థులకి నివాళులు ఎప్పుడు అర్పిస్తామంటే ఎప్పుడు అర్పిస్తాం మనం? రాజ్యాధికారం సాధించినప్పుడు మాత్రమే మన నివాళులు అర్పిస్తాం. రోహిత్ వేముల సుమారు జనవరి పదిహేనో తారీఖున ఉరివేసుకుని చనిపోయాడు. జనవరి పదమూడో తారీఖున నేను అక్కడ వెళ్ళడం జరిగింది రోహిత్ వేముల దగ్గరికి. అతని యొక్క తెలివితేటలు చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. సరిగ్గా రెండు రోజుల తర్వాత అతను చనిపోవడం జరిగింది మిత్రులారా. రాష్ట్రం మొత్తం, యూనివర్సిటీలో మొత్తం గందరగోళం పా ఏడుస్తున్నారు రోహిత్ వేముల గురించి, పాటలు పాడుతున్నారు, విగ్రహాలు పెడుతున్నారు. కానీ రోహిత్ వేముల దేనికోసం అయితే తన ఆత్మ బలిదానం చేసుకున్నారో, రోహిత్ వేముల దేనికోసమైతే, ఏ సమాజం కోసమైతే తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించారో ఆ సమాజం కోసం ఏ ఒక్క విద్యార్థి నాయకుడు కానివ్వండి పోరాటం చేయలేదు మిత్రులారా. రోహిత్ వేముల కోసం, రోహిత్ వేములకు న్యాయం జరగడం కోసం ఈ దేశంలో పార్లమెంట్ వ్యవస్థ మీద మాట్లాడిన ఏకైక నాయకురాలు బెహన్ కుమారి మాయావతి మాత్రమే మిత్రులారా. రోహిత్ వేముల కోసం వేసిన కమిషన్లో నా స్థానం ఏది, మా జాతి బిడ్డలని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా ప్రశ్నించిన ఏకైక గొంతు బెహన్జీ కుమారి మాయావతి గారు మిత్రులారా. కాబట్టి మీరందరూ గమనించాలి. ఆ రోజే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. రోహిత్ వేములకి నిజమైన న్యాయం రాజ్యాధికారంలో ఉంది. ఆ రాజ్యాధికారం మనందరం కళ్ళగంటాం. ఎమ్మెల్యే అవ్వాలనో, ఎంపీ అవ్వాలనో, లేదా చీఫ్ మినిస్టర్ అవ్వాలని చెప్పేసి కళ్ళగంటా ఉంటాం మనందరం. కానీ నేను నిర్ణయించుకున్నా, ఓ తమ్ముడు జరైను ఫోన్లు పక్కన పెట్టండి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. సరిగ్గా మిత్రులారా, అరవై సంవత్సరాల క్రితం kanchikacherla kotesu ఎంతమంది తెలుసు మీలో? kanchikacherla kotesu పేరన్నారా మీరు? మా గ్రామం ఒక మాదిగ దళిత కుర్రోడు అగ్రవర్ణలలో పని చేసుకుంటా ఉంటే ఆ ఇంటిలో దొంగతనం చేసిన నెపంతో గుంజం కట్టేసి కిరోసిన్ పోసి నిప్పంటి చంపించారు అరవై సంవత్సరాల క్రితం. ఆ కాలిన దేహంతో, ఆ మంటలతో నేషనల్ హైవే మీద పరిగెత్తుకుంటూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, నాకు అన్యాయం జరిగిందని. ఎవరైతే చంపారో, ఎవరైతే కిరోసిన్ పోసారో, ఎవరైతే అగ్గిపుల్లలు అంటించారో అరవై సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళే ఎంపీటీసీలు అవుతున్నారు, వాళ్ళే జడ్పీటీసీలు అవుతున్నారు, వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతున్నారు, మండల పరిషత్తులో వాళ్ళే ఉంటున్నారు. మరి kanchikacherla kotesu వారసులు ఎక్కడున్నారు? మరి kanchikacherla kotesu వారసులు కేవలం ఓట్లు వేసే దగ్గరే ఉన్నారు. kanchikacherla kotesu వారసులు కేవలం చీపుల తాగే దగ్గరే ఉన్నారు. kanchikacherla kotesu వారసులు కేవలం డబ్బులు తీసుకునే దగ్గరే ఉన్నారు, గడీల దగ్గరే ఉన్నారు, గేట్లు బయటే ఉన్నారు. మరి ఆ కంచిచర్ల కోటేసుకు న్యాయం ఎలా జరగాలి? చుండూరు కారంచేడులో దళితులను అతి కిరాతకంగా, అతి దారుణంగా నరికి చంపినటువంటి వాళ్ళకి మన సమాధానం ఎలా చెప్పాలి అనుకున్నప్పుడు నాకు కనిపించిన ఒకే ఒక మార్గం రాజ్యాధికారం, రాజకీయ పోరాటం, పొలిటికల్ ఫైట్. ఆ పొలిటికల్ ఫైట్ నేను చదువుకున్నప్పటి నుంచి కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఒక మాట చెప్పారు మిత్రులారా, బహుజన సమాజ నిర్మాణం కోసం జాగ్రత్త వినాలి మీరు అందరూ కూడా. బహుజన సమాజ నిర్మాణం కోసం ఉత్సాహవంతమైన యువకులు తమ సుఖాలను త్యాగం చేయాలి. బహుజన సమాజ నిర్మాణం కోసం ఉత్సాహవంతమైన యువకులు తమ సుఖాలను త్యాగం చేయాలి. ఆ సుఖాలను త్యాగం చేయబట్టే ఈరోజు ఈరోజు ఎంపీటీసీగా రావడం జరిగింది మిత్రులారా. ఎవరైతే కంచిచర్ల కోటేశ్వరుని చంపారో, ఎక్కడైతే కంచిచర్ల కోటేశ్వరునికి హక్కులు కావాలి, నన్ను ఈ దేశంలో ఇంకా అంటరాని వారుగా వివక్షత నన్ను ఇంకా చంపుతున్నారు, అడుగడుగునా నన్ను చంపుతున్నారని చెప్పేసి ఎక్కడైతే కంచిచర్ల కోటేశ్వరి పరిగెత్తుకుని రోడ్డు మీద వెళ్ళారో, అదే రోడ్డు మీద బాబాసాహెబ్ విగ్రహాన్ని, బాబాసాహెబ్ ఫోటోని సంకన పెట్టుకుని దేశ రాజకీయ చరిత్రలో ఎవరు కూడా ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, చీఫ్ మినిస్టర్ ఎవరు కూడా ప్రమాణ స్వీకరించే విధంగా నేను బాబాసాహెబ్ విగ్రహాన్ని, చిత్రపటాన్ని సంకన పెట్టుకుని ప్రమాణ స్వీకారం చేశాను మిత్రులారా. ఇక్కడ ప్రాజెక్ట్ లేదు, లేకపోతే చూపించాను ఆ వీడియోలు మొత్తం కూడా. నేను బలంగా నిర్ణయించుకున్నా, ఒక కంచిచర్ల కోటేశ్వర వారసుడిగా కంచిచర్ల కోటేశ్వర నేను సమాధానం చెప్పాలి, ఒక మంతని మధుకారు తమ్ముడిగా నేను సమాధానం చెప్పాలి, ఒక ప్రణయ తమ్ముడిగా, ఒక ప్రణయ స్నేహితుడిగా నేను సమాధానం చెప్పాలి, ఒక శ్రీలక్ష్మి తమ్ముడిగా, ఒక శ్రీలక్ష్మి అన్నగా నేను సమాధానం చెప్పాలి. ఈ మనువాద వ్యవస్థ మీద, ఈ మనువాద భావాలు ఉన్నటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు మిత్రులారా, ఆ పార్టీలకు మొత్తం సమాధానం చెప్పాలంటే నా బలం ఎంత?
నా బలం ఎంత అని నేను చూసుకుంటే ఎనభై ఐదు శాతం నా బలం. నా బలం ఎనభై ఐదు శాతం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలి. ఈ నినాదం ఎవడు చెప్పాల. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలి, ఎంత గొప్ప నినాదం. దేశ రాజకీయ చరిత్రలో ఇటు వాజ్పేయి గారు కానివ్వండి, ఎల్కే అద్వానీ కానివ్వండి, సోనియా గాంధీ కానీ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ ఎవరైనా కానివ్వండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలని చెప్పిన ఏకైక రాజకీయ పార్టీ కేవలం బహుజన సమాజ్ పార్టీ మాత్రమే మిత్రులారా. ఆ నినాదంతో దేశ రాజకీయాలను వ్యవస్థను మార్చి మనోవాద రాజకీయాల్ని బహుజన రాజకీయాలుగా మార్చిన మానసి కాన్షీరామ్ నాకు ఆదర్శం. ఆయన స్ఫూర్తితో నేను బహుజన సమాజ్ పార్టీ ద్వారా మీలాగే విద్యార్థి దశ అను అనుకున్నా, ఏ రోజుకు నేను ఎమ్మెల్యే అవ్వాలి. ఏనుగు అంబారీ మీద ఎక్కి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నా ఏనుగు పాదాలను నేను మోపాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నా. నిర్ణయించుకున్నా తమ టైం ఉంది కదా, నిర్ణయించుకున్న క్రమంలో నేను చేసిన కార్యక్రమాలు ఏంటంటే, విద్యార్థి దశ నుంచే చాలామంది కుర్రోళ్ళని మా గ్రామంలో kanchikacherla మాది గ్రామంలో కుర్రోళ్ళని తయారు చేసేవాడిని. ప్రతి ఆదివారం ప్రతి శనివారం సమయం దొరికినప్పుడల్లా కరుణాకర్ లాగే కుర్రోళ్ళని తీసుకొని గ్రామాలకు వెళ్ళి అక్కడ క్యాడర్ క్యాంపులు పెట్టేవాడిని. పద్నాలుగు సంవత్సరాల కృషి మిత్రులారు, ఇది ఒక రోజులో జరగల, రెండు రోజుల్లో జరగల, ఐపీఎల్ లాగా ఇరవై ట్వంటీ ట్వంటీ మ్యాచ్ల్లో జరగల. పద్నాలుగు సంవత్సరాల కృషి ఇది మొత్తం కూడా. క్యాడర్ క్యాంపులు పెడుతున్నప్పుడు చాలా వివక్షలు వచ్చాయి. చాలా అంటే చాలా చిన్న చూపు జరిగేది. వీడు పిల్లగాలను చెడగొడుతున్నాడు, చదువుకున్న విద్యార్థులను వీడి జీవితాలను చెడగొడుతున్నాడు అని చాలా విమర్శలు చేశారు. నేను ప్రచారం చేసే క్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి, మీరు చెంచాయుగం చెప్పేంత మాత్రాన మన సమాజానికి అర్థం కాదు. చెంచాయుగం కానివ్వండి, గులాంగిరి కానివ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ వాల్యూమ్స్ మొత్తం మీరు సమాజానికి చెప్పి కూర్చోబెట్టినా సరే వినరు మన సమాజం. మన సమాజానికి అర్థం కాదు. మన సమాజానికి చెప్పాల్సిన ఒకే ఒక బాధ్యత ఏంటంటే, నాలుగు సెకండ్లు వేసే ఓటు యొక్క గొప్పతనం చెప్పాలి మన సమాజానికి. ఎన్ని? నాలుగు సెకండ్లు వేసే ఓటు యొక్క గొప్పతనం చెప్పాలి. ఇన్ని సంవత్సరాలు కూడా ఆ ఓటుని తెలుగుదేశం పార్టీకో, ఇటు కాంగ్రెస్ పార్టీకో, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో వేసి మన జీవితాలను నాశనం చేశారు. ఆ ఓటుని ఒక్కసారిగా మన సమాజానికి ఉపయోగించమని చెప్పేసి చెప్పడం జరిగింది మిత్రులారా. ఆ ఓటుని ఒక్కసారిగా మన సమాజానికి ఉపయోగించమని చెప్పి చెప్పడం జరిగింది మిత్రులారా. మొత్తం కూడా రెండు వేల ఏడు వందల ఓట్లు నా సెగ్మెంట్లో, నా సెగ్మెంట్లో రెండు వేల ఏడు వందల ఓట్లు, డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో మనం గెలవడం జరిగింది మిత్రులారా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఫ్యాను అనే సునామీ వీస్తుంటే ఆ ఫ్యాను రెక్కలను విరగొట్టి సైకిల్ నుగ్గు నుగ్గు చేసి ఏనుగు పాదాలతో ఈరోజు ఎంపీటీసీ అవ్వడం జరిగింది మిత్రులారా. దానికన్నా ముందు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. అందులో వార్డు మెంబర్గా పంచాయతీ కూడా నుంచోబెట్టాం మా గ్రామంలో. నుంచోబెట్టిన క్రమంలో మన ఉద్యమానికి ఆది నుండి ఇప్పటి వరకు కూడా మన మాతృస్వామ్య వ్యవస్థ కాబట్టి మన ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉంది మహిళలే మిత్రులారా. బెహన్ కుమారి మాయావతి గారు ఉండబట్టే ఈరోజు బహుజన ఉద్యమం మన దేశంలో ఉంది. అదే ఒక పురుషుల చేతిలో ఉంటే బహుజన ఉద్యమం ఎప్పుడో ఈ దేశంలో లేకుండా చేసేవాళ్ళు. కేవలం బెహన్ కుమారి మాయావతి చేతిలో ఉంది కాబట్టి మాత్రమే ఈరోజు బహుజన ఉద్యమం ఇంకా ఈ దేశంలో బతికి ఉంది. అలాగే ఈరోజు ఈ బహుజన సమాజ్ పార్టీ మేము స్థానిక సంస్థ ఎన్నికల్లో వార్డు మెంబర్గా ఎంపీటీసీలు ఉంచినప్పుడు ఒక వార్డు మెంబర్ కేవలం పదకొండు ఓట్ల తేడాతో ఓడిపోయడం జరిగింది మిత్రులారా. యాక్చువల్గా ఓటుకి ఐదు వందలు పంచారు వాళ్ళు, మనం మన ఆశయాలను మాత్రమే పంచాం. దాని తర్వాత వాళ్ళు ఓటుకి వెయ్యి రూపాయలు పంచారు, మనం ఒక్క రూపాయి పంచలా. హోరాహోరీ హోరాహోరీ జరుగుతున్న ఈ క్రమంలో, హోరాహోరీ జరుగుతున్న ఈ రాజకీయ పోరాటంలో పదకొండు ఓట్ల తేడాతో మేము ఓడిపోయి ఇంటికి వస్తున్న తరుణంలో ఎలక్షన్ కౌంటింగ్ దాదాపు మిడ్ నైట్ రెండున్నర అయిందండి. నా సెగ్మెంట్ మహిళలందరూ కూడా బయట కూర్చొని ఏడుస్తున్నారు మమ్మల్ని చూసి. అయ్యా మీరేం భయపడొద్దు, మీరేం బాధపడొద్దు, వచ్చే ఈ ఎంపీటీసీ ఎన్నికలు కదా, తప్పకుండా మనం విజయం సాధిద్దాం, తప్పకుండా మన ఏనుగు గుర్తు గెలుద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది మిత్రులారా. ఆ క్రమంగా ఆ రోజు మరలా నేను ఎంపీటీసీగా నామినేషన్ చేసిన క్రమంలో ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్న క్రమంలో అది ఎండాకాలం, మన వాళ్ళు సాధారణ కరువు పనికి వెళ్ళి వస్తూ ఉంటారు. మరి తెలంగాణలో ఉందో లేదో తెలియదు నాకు కరువు పని. ఒకరోజు ప్రచారం చేసుకుని వస్తున్న క్రమంలో ఆటో నుంచి పది మంది మహిళలు దిగారు. దిగి అయ్యా మీరు ఇంకా ప్రచారం చేస్తూనే ఉన్నారని చెప్పేసి వాళ్ళ కూలి డబ్బులు రెండు వేల రూపాయలు ఇచ్చారు మాకు. వాళ్ళ కూలి డబ్బులు రెండు వేల రూపాయలు ఇచ్చారు మాకు. అరే ఎందుకమ్మా మీరు మీరు ఇంత కష్టపడుతున్నారు, మీ డబ్బులు మాకు ఎందుకమ్మంటే, లేదయ్యా మీ పోరాటం మా కోసమే కదా, మన జాతి కోసం కదా, మన రాబోయే తరాల కోసం కదా, తప్పకుండా ఈ డబ్బులు మీరు తీసుకోండి అని చెప్పేసి మాకు పోస్టర్లకి తినటానికి ఇచ్చారు తమ్ముళ్ళు. అది నిజాయితీ. ఆ నిజాయితీ కేవలం ఒక బహుజన సమాజ్ పార్టీ నీలి జెండా ఏను గుర్తు మాత్రమే ఉంటుంది మిత్రులారా. ఆ విధంగా ఎన్నో తమ్ముళ్ళు, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో అవమానాలు. ఈ క్రమంలో మరీ ముఖ్యంగా ఈ బహుజన ఉద్యమానికి లోటు ఒకే ఒకటి తమ్ముడు, ఆర్థిక వనరులు, ఎకనామిక్ క్రైసిస్. ఈ ఆర్థిక వనరులు లేకపోవడం మాత్రమే ఈ బహుజన ఉద్యమం ఇంకా బలంగా ముందుకెళ్తున్నా. ఆ క్రమంలో నేను ఫండింగ్ కోసం వెళ్ళడం జరిగింది. ఇద్దరు మాస్టర్లు, ఇద్దరికి రెండు లక్షలు వస్తాయి.
నన్ను దాదాపు నాలుగు రోజులు తిప్పించారు. నాకు ఇచ్చింది ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు ఇచ్చారండి. నాలుగు రోజులు తిప్పి నాకు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. కానీ వీళ్ళే ప్రతి నెల దశమ భాగం అంటూ చర్చిల్లోనో గుళ్ళలోనో ఇస్తున్నారనమాట. నాకు చాలా బాధ అనిపించింది. ఐదు వందలు కూడా వాళ్ళకే పెట్టి మొన్న వాళ్ళ సమస్య వస్తే ఒక ఎంపీటీసీగా నేను వాళ్ళని కాపాడాను అనమాట. రాజాధికారం చాలా గొప్ప తమ్ముడు, నిజం చెప్తున్నా. రాజాధికారం ఎంత గొప్పదంటే ఒక చిన్న ఉదాహరణ. మేము చిన్నప్పుడు అగ్రవర్ణ ఇళ్లలో పెరుగు కొనుక్కున్నాను, పెరుగు పాలు. మా ఇళ్లలో గేదెలు ఉండేవి కాదు. ఆంధ్రాలో పెరుగు పాలు కొనుక్కోవడానికి అగ్రవర్ణ ఇళ్ళకి పోయే వాళ్ళం. వాళ్ళు మూడు రూపాయలకి రెండు రూపాయలకి పాలు పెరిగిస్తే మేము డబ్బులు కిందేస్తే వాళ్ళు ఒక సర్కిల్లో పెరుగు పాలు పెడితే అవి తీసుకుని మేము పోయేవాళ్ళం. తర్వాత వాళ్ళు పసుపు నీళ్ళు చల్లి ఆ డబ్బులు తీసుకునేవాళ్ళు. సరిగా నేను ఎంపీటీసీ అయిన తర్వాత ఏ ఇంట్లో అయితే నేను పెరుగు పెరుగు కొన్నానో, ఏ ఇంట్లో అయితే నేను పాలు కొన్నానో, ఎవరైతే నాకు పెరుగు పాలు అమ్మారో ఆమె నా దగ్గరకు వచ్చి, అయ్యా నాకు పెన్షన్ రావట్లేదయ్యా, కొంచెం పెన్షన్ ఇప్పించాయా అని చెప్పేసి అన్న తమ్ముడు. దాని గొప్పతనం మహాత్మా జ్యోతిరావు పూలే, దాని గొప్పతనం బాబాసాహెబ్ అంబేద్కర్, దాని గొప్పతనం బెహన్ కుమారి మాయావతి, మాన్యశ్రీ కాన్షీరామ్ మిత్రులారా. వాళ్ళ త్యాగ ఫలితమే ఈరోజు మనందరం ఇక్కడ కూర్చోవడం జరిగింది మిత్రులారా. ఒక ధైర్యం ఉండాలా, ఒక దమ్ముండాలా, ఒక నిజాయితీ ఉండాలా, ఒక లక్ష్యం ఉండాలా. ఈరోజు కూడా మీరు కూడా లక్ష్యం పెట్టుకోండి. అది వార్డు మెంబర్ పెట్టుకుంటారా, ఎంపీటీసీ పెట్టుకుంటారా, జడ్పీటీసీ పెట్టుకుంటారా, మీ స్థాయి ఏంటి? ఒక లక్ష్యం పెట్టుకొని, ఆ లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా, ఆ ఆశయం దిశగా ముందుకెళ్ళండి మిత్రులారా. మరి అన్న నువ్వు ఎంపీటీసీ అయ్యి నువ్వేం చేసావు? నువ్వు ఎంపీటీసీ అయ్యి బహుజన సమాజ పార్టీ ద్వారా రెండే రెండు నిమిషాలు తమ్ముడు, బహుజన సమాజ పార్టీ ద్వారా నువ్వు ఎంపీటీసీ అయ్యి కదా, నువ్వేం చేయగలుగు అంటే మిత్రులారా, ఇరవై మంది ఎంపీటీసీలో పదిహేడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు తెలుగుదేశం పార్టీ, ఒక బీఎస్పీ పార్టీ మిత్రులారా. నేనేం చేయలేను. బోర్డు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేనేం చేయలేను. కానీ వాళ్ళ అవినీతి మొత్తాన్ని బట్టలు విప్పి రోడ్డు మీద ఉంచబెట్టా మిత్రులారా. నందిగామ నియోజకవర్గంలో వాళ్ళ అవినీతి మొత్తాన్ని, అటు తెలుగుదేశం పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి మొత్తాన్ని నడి రోడ్లో పెట్టడం జరిగింది మిత్రులారా. బహుజన సమాజ్ పార్టీ ఎంపీటీసీగా నా సెగ్మెంట్లో మాతా రమాబాయి అంబేద్కర్ వీధి పెట్టడం జరిగింది మిత్రులారా. జగనన్న కాలనీ అనో, రమణన్న కాలనీ అనో, కేసీఆర్ కాలనీ అనో, కేటీఆర్ కాలనీ అనో, రేవంత్ కాలనీ అని పేర్లు విన్నాం మనం.
వెంగళరావు వెంగళరావు పార్క్ అని, పివి నరసింహరావు మార్గ్ అని ఇట్లాంటివి ఎన్నో. కానీ మన బహుజన మహనీయుల పేర్లు ఎక్కడా లేవు ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో. కానీ మొట్టమొదటిసారిగా మీ బహుజన సమాజ్ పార్టీ ఎంపీటీసీ నేను గెలిచిన సెగ్మెంట్లో రెండు వీధులకి ఒక వీధికి నా కోసం జీవితాన్ని త్యాగం చేసిన తల్లి రమా అంబే రమాబాయి అంబేద్కర్ పేరు పెట్టడం జరిగింది. రెండు చదువు తల్లి సావిత్రిబాయి పూలే పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా మిత్రులారా, మిషన్ భగీరథ పేరు అన్నారుగా మీరు, మిషన్ భగీరథ అని ఇక్కడ తెలంగాణలో పెట్టడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ జలకళ, వైఎస్ఆర్ జలకళ అసలు వాడికి జలకళకు సంబంధమే లేదు, కానీ వాడి పేరు పెడతాడు. హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ గారికి సంబంధం లేదు, కానీ వాళ్ళ పేర్లు పెడతారు. కానీ మన సెగ్మెంట్లో ఐదు బోరు బావులు వేయించాం. బోరు బావి అంటే కొట్టే పంపులు ఉంటాయి కదా మిత్రులారా, అవి వాటికి Manyashri Kanshiram bore pump, Mahatma Jyotirao Phule bore pump, doctor Babasaheb Ambedkar bore pump, Kumari Mayawati గారి బోరు పంపు, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే బోరు పంపు పట్టడం జరిగింది మిత్రులు. ఇది మీ ఎంపీటీసీగా నేను చేసిన మార్పు. ఎక్కడా కూడా తల దించలేదు, ఎక్కడా కూడా హక్కులు భంగం కలిగితే ఎక్కడా కూడా మనం వెన్నుపూసను వంచలేదు మిత్రులారా. ఆ విధంగా మనం పోరాటం చేయగలిగాం. తర్వాత గెలుస్తాం కదా సెకండరీ, కానీ మన చట్టసభలోకి వెళ్ళినప్పుడు మాత్రమే మన వాయిస్ వినిపించగలం. అది మీరు వార్డు మెంబర్లకు వెళ్తారా, ఎంపీటీసీకి వెళ్తారా, జడ్పీటీసీకి వెళ్తారో ఒక నిర్ణయం తీసుకోండి. తమ్ముడు కరుణాకర్ చాలా కష్టపడుతుండు. చాలా సందర్భాల్లో తమ్ముడు చూశాను నేను, ట్రైన్లో ప్రయాణిస్తాడు, లారీలో ప్రయాణిస్తాడు, కూసేపు ఢిల్లీ అంటాడు, కూసేపు ముంబై అంటాడు, కూసేపు వైజాగ్ అంటాడు, కూసేపు ఎక్కడ జగిత్యాల అంటాడు, మహబూబ్ నగర్ అంటాడు. అరే అంత ధైర్యం ఉండాలా దానికి? ధైర్యం ఉండాలా, అలసట ఉండకూడదు నాయకుడికి. నాయకుడికి అలసట ఉండకూడదు. మీరు అనొచ్చు, అన్న ఎంతకాలం నువ్వు ఎలా ఉద్యమం చేసు, నీకు ఎప్పుడు అలసట కానివ్వండి బాధగా అనిపించలేదంటే నాకు అనిపించింది తమ్ముళ్ళారా. నాకు బాధ కలిగినప్పుడల్లా, నేను ధైర్యం కోల్పోయిన కోల్పోయినప్పుడల్లా నా మహనీయులు ఏదైతే సాధించారో వాళ్ళ ఫోటోలు చూసినప్పుడు కొన్నంత ధైర్యం వచ్చేది నాకు. ఆ త్యాగం ముందు నా నేను చేసిన మనం చేసిన త్యాగం తమ్ముడు ఇంత. ఆ త్యాగ పునాదుల మీద ఒక కొత్త అధ్యాయం నిర్మిద్దాం. ఆ త్యాగ పునాదుల మీద ఒక కొత్త చరిత్ర నిర్మిద్దాం మనం. ఆ చరిత్రని మీరు Bahujan Student Federation of India ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని, అదేవిధంగా రానున్న తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ ద్వారా మీరు ఏనుగు గుర్తుని చట్టసభలకు పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా సమయం వచ్చినప్పుడు తప్పకుండా మంచిగా మాట్లాడుకుందాం మనం. మీ నుంచి కూడా మీ యొక్క సలహాలు కూడా తప్పకుండా తీసుకుందాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన మిత్రుడు కరుణాకర్కు, అదేవిధంగా భవిష్యత్ నిర్మాతలకు, మీరే తెలంగాణ బిడ్డలు, పిచ్చి పిచ్చోళ్ళ పేర్లు ఉన్నాయి యూనివర్సిటీల్లో, కానీ ఆ పేర్లు మొత్తం చెరిపి బహుజన నాయకుల పేర్లు రావాలా. ఆ రావాలంటే మీరు ఉద్యమాలు చేయాలా. ఉద్యమాలు జీవితాలు మొత్తం ఆగం చేసుకోవద్దు. మీరు మంచి కేడర్లో ఉండాలా. కేడర్లో ఉంటూనే చూడండి ఎంతమంది నాయకులు వచ్చారు, బాంసెఫ్ నాయకులు. వాళ్ళగా వాళ్ళ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ, ఏను గుర్తును ముందుకు తీసుకెళ్తూ, ఓటే తమ్ముడు, ఓటే కీలకం. ఆ ఓటుని మీ తల్లిదండ్రులకి, మీ బంధువులకి, మీ స్నేహితులకి చెప్పి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏను గుర్తును గెలిపిస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నా ప్రత్యేక జై భీములు. జై భీమ్, జై భారత్.